పరిశుద్ధమైన తండ్రి ప్రేమ నమ్మకమైన ప్రభావ నీ బంగారు పాదలు కళాశక్తులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా అయినా మేము మరి పరిచయం నిమిత్తమే నిలుచుండగా మీ కృప కనకం తోడుగా ఉండండి ఎవరైతే నీ సంకల్పంలో ఉన్నారో వాటి మీరడానికి కృప దయచూపండి అయినా రక్షణ కార్యం లేని వారి రక్షణ దయచూపండి అయినా మీ ప్రేమను మీ వాస్తవాలను చూపుతూ రామని ప్రభుత్వ యస్సు క్రీస్తు నామను ప్రార్థించి శుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి ఆమె

Oh. Mm -hmm. పరిశుద్ధ గ్రంథం బైబుల్ సెలవిస్తున్నది పాపం క్రీస్తు వాక్యము నమ్మదైనది పూర్ణ అంగీకారంలో యోగ్యమైనది సత్యవేద గ్రంథం బైబుల్ సెలవిస్తున్నది ఏ భేదం లేదు అందరూ పాపం చేసి దేవుడు ప్రభైన యేసు క్రీస్తు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది పరిశుద్ధ గ్రంథం బైబుల్ సెలవిస్తున్నది ఏలైనగా పాపం వచ్చే జీవితం మరణము అయితే దేవుని కృపావరము మన ప్రభుని క్రీస్తు ఏసినందు నిత్య జీవని సత్యవేద గ్రంథము సెలవిస్తున్నది పరిశుద్ధ గ్రంథం పైబుల్ సెలవిస్తున్నది దేవుడు లోకముని ఎంతో ప్రేమించను కాగా ఆయన తన అదిగా పుట్టినవాణి ప్రతి వాడు నశింపగా నిత్య జీవం పొందినట్లు ఆయన అనగా ప్రభు యేసుక్రీస్తును అనుగ్రహించని సత్యవేద గ్రంథము పైబుల్ సెలవిస్తున్నది నేడే ప్రభు ఏ ఉంచము అప్పుడు నీవు నీ ఇంటి వారిను గొప్ప రక్షణ పాప పాపక్షమాపణ పొందుతా అని చెప్పాను ఎరుగుదు అని ఈ లోకము త్వరలో కటించు చున్నదాని అని మానవా ఈ లోకము త్వరలో కటించు చందదాని ఎరుగువనీ మానవాట గోలో తిరీల లోకం పడమే ఈ గతించ లోకం పడమే ప్రభు ప్రభులు పాపకు మాపనే పాపకు మాపన తు లోకము త్వరలో గించున్నదాని మానవా ధన సంపదలు బాగా భాగ్యములు నీ బంధు జనులు నీ స్నేహితులు ధన సంపదలు బాగా భాగ్యములు నీ బంధు జను నీ స్నేహితులు ప్రిలరా ప్రవణి మధ్యాహ్న మరి పరిశుభ్రూతులు చేస్తున్నాం మా ప్రియులు పాటు పాడుతూ వచ్చినారు ఎరుగువానవా ఈ లోకము గతించుచున్నదని ప్రిలరా లోకము గతించేదే కానీ గతించని లోకం ఒకటి ఉంది ఆ లోకం పేరే పరలోకం పరమన్నాడు పరలోకానికి నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము అన్నాడు కనుక గతించని లోకాన్ని నువ్వు పొందుకోవాలంటే వాక్యం తెలియజేస్తుంది ఏసు ఎరుగుటయే నిత్య జీవమని కనుక నిత్యత్వానికి అనగా మానవుణ్ణి సిద్ధపరచడానికి ఏసుక్రీస్తు ప్రవారి లోకానికి వచ్చినాడు వచ్చి ఏం చేస్తున్నాడయ్యా మన పాపములకు మన అవిధేయతకు మనకు రావాల్సిన శిక్షకు ఏసుక్రీస్తు ప్రవారి కలవరలో ఆయన బలైత వచ్చినాడు అంతగా మనను ప్రేమించినాడు ఒక మాట ఉంది దేవుడు లోకమును ప్రేమించే ప్రేమిస్తున్నాడు ఆయన ప్రేమ దేవుడు ఎట్లా నీ నా రక్షణ అర్థమై ఏసుక్రీస్తు ప్రవారు కలవరలో రక్తం అంతా కూడా కార్చున్నాడు అది ఆయన ప్రేమ ఈ ప్రేమను కాదని ఎక్కడికి వెళ్ళగలవు ఏమి చేయగలవు ఎట్లా లేకపోతే నిత్యత్వాన్ని నువ్వు పొందుకుంటావు ఎట్లా పరలోకాన్ని సంపాదించుకుంటావు లోకములో ఉన్న ధన లోకములో ఉన్నటువంటి ఆస్తు అంతస్తులతో పరలోకాన్ని మనం సంపాదించుకోలేం లోకం అంత మూడు నాళ్ళ ముచ్చట ఒక దినాన అగ్ని చేత లోకము కాల్చబడిపోతుంది ఒక దినాన లోకము అనగా నశించిపోతుంది ఒక దినాన లోకము పాడైపోయేది మనల్ని పాడు చేస్తుంది పాడు కాని నిరంతరం ఉండేది నిత్యం ఉండేది లయం కానిది శాశ్వత కాలం ఉండేది పరలోక రాజ్యము ఆ రాజ్యానికి యేసు మార్గమై ఉన్నాడు ఎవరైతే ఏసై కంతరంగంలో స్థానం కలుగుతారో ఎవరైతే ఏసుగ్రీస్తుని అంగీకరించగలుగుతారో ఎవరైతే ఏసుగ్రీస్తు రక్తం మీద కడగబడతారో వారు నిరంతరం నిత్యత్వంలో సదాకాలం పరలోకములో ఉంటారు లేకపోతే అయా వేరే స్థలం ఉంది అగ్ని ఆరుదు పురుగు చావదు ప్రాపించేటువంటి స్థలం దానిని అంటారు నరకమని దానిని అంటారు పాతాలమని ఆ స్థలానికి వెళ్ళకూడదని ప్రేమిస్తున్నాడు నీ కొరకై ఆయన క్రీడా జీవించగలిగితే వచ్చేటువంటి ఆ దుస్థితి చాలా భయంకరం ఆ స్థలానికి వెళ్ళకూడదని ఈ మధ్యాహ్నం ప్రేమతో ప్రభుని ఆహ్వానిస్తున్నాడు ఆలోచన చేయక నీడే ప్రభుని సుకరిస్తున్నందు విశ్వాసముంచుము అప్పుడు మీరు మీంటి వారు గొప్ప రక్షణ పాప క్షమాపణ పందెదరు చెప్పండి మన పరణేశ్వరీస్తు వారికి ప్రార్థన చేద్దాం దయచేసి మోకరించండి పరిశుద్ధమైన మా తండ్రి నీ కొందనాలు చెల్లిస్తున్నాం నాయన ఆవిష పొడికించి గొంతు లోపించి పది నెలలతో కాపాడి మొద పదకొండు నెలలో ఆట సన్నిధిలో ఆరాధించిన ఘనపరచకు శుద్ధికు మాకిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీ కొందనాలు ఇంతవరకు తట్టి చేసిన పరిచయం దీవించబడినట్టుగా అయా నీ మాటలు విని రక్షణ పొందినట్టుగా ఆ పరలోకానికి రాజ్యము పరలోక రాజ్యానికి వారసులుగా సితపరచవని యేసు పరిశుద్ధ నామం సుటించి ప్రార్థించి అడిగి వేడుకు చెప్పండి